MLC Kavitha సమన్లు తీసుకోవట్లేదు, విచారణకు మేము హాజరు కావట్లేదు, సుప్రీంకోర్టులో ఈడీ వాదన, విచారణ 16కు వాయిదా. ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్సీ కవితపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరపున హాజరైన న్యాయవాది కీలక వ్యాఖ్యలు చేశారు. విచారణకు హాజరు కావాల్సిందిగా సమన్లు ఇస్తే తీసుకోవడం లేదని, హాజరు కావడం లేదని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఒకవైపు 6 నెలల విచారణ కంప్లీట్ చేయాలని కోర్టు డెడ్ లైన్ పెట్టినా ఎంక్వైరీ టైంలో తమకు ఇబ్బందులు తప్పడం లేదన్నారు. సోమవారం జరిగిన విచారణ సందర్భంగా ఈడీ తరపు న్యాయవాది పైన చెప్పిన విధంగా వాదనలు లేవనెత్తారు. దీనికి కవిత తరపు సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ జోక్యం చేసుకుని సమన్లు జారీ చేయబోమంటూ ఈడీ న్యాయవాది గత విచారణ సందర్భంగా క్లారిటీ ఇచ్చారని గుర్తు చేశారు. కపిల్ సిబల్ వ్యాఖ్యలకు ఈడీ న్యాయవాది కౌంటర్ ఇస్తూ నిర్దిష్టంగా అది అప్పటి సమన్లకు సంబంధించిన అంశం మాత్రమేనని, ఆ ఒక్కసారికి మాత్రమే ఆ షరతు పరిమితమన్నారు. ఇరు తరపున వాదనలు పరిగణలోకి తీసుకున్న justice Bela M Trivedi, justice Pankaj మిట్టల్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం తదుపరి విచారణను ఈ నెల 16వ తేదీకి వాయిదా వేసింది. ఇక చూడండి, ఇప్పటికైనా కానీ బీజేపీ కొంచెం సోయికి రావాలి. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? సరే, ఈమె చుట్టూ పెద్ద ఎత్తున ఉచ్చు బీసినట్టయితే తెలుస్తూ ఉంది. రేపో మాపో ఈమెను ఖచ్చితంగా రాసి పెట్టుకుని 16 తర్వాత ఎప్పుడో ఖచ్చితంగా ఈమె అరెస్ట్ అయ్యే అవకాశం బలంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒక విషయం ఏంటంటే, కపిల్ సిబల్ సీనియర్ కవిత తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ జోక్యం చేసుకొని చెప్పేసి ఉన్నది కదా. ఇది కపిల్ సిబల్ ఎవరండి? కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరు ఆయన ఒక మంత్రిగా పనిచేసిండు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలకమైనటువంటి నాయకుడే. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పటికైనా కానీ బీజేపీ వాళ్ళు తెలుసుకోవాలి, తెలంగాణ ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని ఎవరు చెప్తా ఉన్నారు? కాంగ్రెస్ చెప్తా ఉంది. మరి ఇప్పుడు దీంతో ఎవరు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటని మేము చెప్తా ఉన్నాం. చెప్పుకోండి మరి, ఇది కరెక్టే కదా? దీన్ని మరి కరెక్ట్ కాకపోతే ఏంది మరి ఇది పరిస్థితి? కవిత తరపున ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వాదనలు వినిపిస్తుంది ఎవరు? కాంగ్రెస్ సంబంధించినటువంటి సీనియర్ నాయకుడు, గత మాజీ కేంద్ర మంత్రి కపిల్ సిబల్. మరి దీన్ని ఎందుకు బీజేపీ వాడుకోవట్లేదు అర్థం కావట్లేదు. బీజేపీ వాడుకోవాలి కదా, వాడుకోదు. ఎందుకు వాడుకోదు అంటే ఇక్కడ అంతా కూడా ఒక లీడర్షిప్ తనం మొత్తం కూడా పోయింది. ఎవరికి కూడా కనీసం ఎట్లా స్ట్రాటజీ బిల్డ్ చేయాలి, వీళ్ళకు ఆ కౌంటర్ ఎట్లా చేయాలి కూడా కనీసం తెలియనటువంటి, అసలు ఏం చెప్పాలో అర్థమవుతుంది వాస్తవంగా. లీడర్షిప్ అనేది పోయి మొత్తం కరువు అయిపోయింది బీజేపీలో. ఈ విధంగా మొత్తానికి అయితే జరుగుతూ ఉంది వీళ్ళ డ్రామా, కనీసం తెలియట్లేదు వాళ్ళకి.